అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి మంజూరు పత్రాలు వచ్చిన వారికే ఇల్లు వచ్చినట్లండి, ఐదు లక్షలు వచ్చినట్టు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. మీకు వచ్చిందో లేదో కూడా ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మేము చాలా కష్టపడుతున్నాం, మీరు లైక్ ఇస్తే చాలా సంతోషిస్తాం. వెయ్యి లైక్లైనా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడుతూ ఓపెన్ చేయగానే. ఓకే, చూడండి, మనకి జనవరి ఇరవై ఆరో తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఇళ్ల పథకాలు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు అనేవి ప్రారంభించడం జరిగింది. సో మార్చి ముప్పై ఒకటి వరకు అయితే పథకాలు అయితే అమలు అవుతాయి. అన్ని పథకాలు అమలు చేస్తాం, ఎవరు కూడా ఎటువంటి కంగారు పడొద్దని తెలియజేయడం జరిగింది. అయితే ఇరవై ఏడు నుంచి ఈ యొక్క మెసేజ్ చూపిస్తాను చూడండి. సో రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పడ్డాయి. ఓకే, ఇప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నారో వారి అర్హుల లిస్టుకి ఉన్నవారు, అర్హుల పేర్లు ఉన్నవారికి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. సో ఈ పత్రాలు కూడా మనకి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి ఎలిజిబుల్ అయ్యారో వారికి అందజేయడం జరుగుతుంది. అర్హుల లిస్టులో పేరు వచ్చింది కదా, ఆ అర్హుల లిస్టులో పేరు వచ్చిన వారికి మంజూరు పత్రాన్ని ఇస్తారు. సో ఇది ఎవరు ఇస్తారంటే జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. మీరు కావాలంటే ఫొటోస్లో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఈ మంజూరు పత్రంలో ఉండేది ఏంటంటే ఏ మహిళ పేరు మీద స్థలం వచ్చి మంజూరు అయింది ఇల్లు. సో ఎప్పుడెప్పుడు ఏమిస్తారంటే పునాది వేసినప్పుడు, అంటే పునాది వేసినప్పుడు లక్ష, బేస్మెంట్ వరకు లక్ష, కిటికీల వరకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు, పూర్తయి పెయింట్లు అయిన తర్వాత లక్ష ఇరవై ఐదు వేలు, మొత్తం ఐదు లక్షలు ఇవ్వటం జరుగుతుంది. ఇందులో లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో ఇస్తారు, అటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. సో ఎవరైతే జనవరి ఇరవై నాలుగో తేదీన గ్రామ పంచాయతీల్లో బోర్డులో పేర్లు ఉన్న వారికి, అలాగే ఎవరైతే సిటీలో ఉండి ఎంపీడీఓ లిస్టులో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మొత్తం గ్రామ నియోజకవర్గానికి మూడు వేలు చొప్పున మొత్తం నాలుగు లక్షల పైచిలుకు ఇల్లులు అయితే మంజూరైతే అయినాయి. సో ఇవన్నీ కూడా ఇదే సంవత్సరంలో పూర్తి చేస్తారని లేదు, మీరు కట్టే దాన్ని బట్టి మీకు పూర్తి చేయడం జరిగింది. ఈ మంజూరు పత్రాలు ఇస్తారు, ఇచ్చిన తర్వాత మీ స్థలంలో మొట్టమొదటిగా లక్ష రూపాయలు వేస్తారు, అది కట్టి చూపిస్తే ఇంకో లక్ష రూపాయలు వేయడం అలా వేయడం అయితే జరుగుతుంది. ఈ మంజూరు పత్రాలు వచ్చిన వారికి మాత్రమే ఫిబ్రవరి ఒకటో తేదీన చేతికి అందిస్తారు. వాటిని బట్టి మీకు సిమెంటు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. లేదా చెక్స్ లక్ష రూపాయల చెక్ అనేది మీకు బ్యాంక్ అకౌంట్కి ఇవ్వడం అయితే జరిగింది. ఆ డబ్బులు డ్రా చేసుకుని మీరు ఫొటోస్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అది పంచాయతీ అధికారులు అయితే చేస్తారు. సో ఇది వీడియో. ఇంకేమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు వీడియో చేసి చెబుతాను. Okay, thank you.